దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భ ఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. నీకు మంచి రోజులు అనుగ్రహిస్తాను. నీ కన్నీరును తుడిచి ఎక్కడైతే నీవు అవమానపరచబడ్డావో, ఎక్కడైతే వెలివేయబడ్డావో, ఎక్కడైతే ఒంటరైపోయావో అక్కడే నిన్ను ఘనపరుస్తాను. నీ తల ఎత్తుకుని తిరుగులాగున చేస్తాను. నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాను. నీవు నిజముగా విశ్వసించినట్లయితే నేను ఇచ్చిన మాట ప్రకారం నీ జీవితంలో అద్భుతం చేస్తాను. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. నీ దుఃఖ దినములు సమాప్తములైనవి. నీవు అడుగు వాటికంటేను, నువ్వు ఊహించు వాటికంటేను అత్యధిక కార్యములు నేను నీ పట్ల చేయబోతున్నాను. నా బిడ్డ, నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. నిన్ను తృణీకరించిన వారు నిన్ను చూసి అవమానపడెదరు. నువ్వు ఊహించనంత గొప్ప కార్యాలు చూడబోతున్నావు. నా బిడ్డ, నీతో నిబంధన చేసిన రీతిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇకపైన నీవు అనేక జనములకు అప్పు ఇచ్చేదవు కాని అప్పు చేయవు. నేను నిన్ను ఆశీర్వదించి అనేక జనములకు ఆశీర్వాదకరముగా మారుస్తాను.